హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు భారీ గుడ్ న్యూస్, వరుసగా 3 రోజులు సెలవులంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వేసవి కాలం వచ్చేసింది. మార్చి నెలలోనే ఎండలు దంచేస్తున్నాయి. ఇక ఇప్పుడు ఏప్రిల్ నెల నడుస్తుంది. ఓవైపు వానలు, మరోవైపు ఎండలు తమ ప్రతాపం చూపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ నెల 24 నుంచే స్కూళ్లకు సమ్మర్ హాలిడేస్ ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే అంతకుముందే తెలంగాణ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే అందించింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు వరుసగా 3 రోజులు సెలవులైతే రానున్నాయి. 12, 13, 14వ తేదీలలో సెలవులు ప్రకటించారు. ఎందుకు ఆ సెలవులు ప్రకటించారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక విద్యార్థులకు వరుసగా 3 రోజులైతే సెలవులైతే వచ్చినట్లుగా తెలుస్తుంది. ఏప్రిల్ 12వ తేదీన రెండో శనివారం, 13వ తేదీన ఆదివారం, 14వ తేదీన అంటే సోమవారం అంబేద్కర్ జయంతి సందర్భంగా వరుసగా 3 రోజులైతే సెలవులైతే వచ్చాయి. ఇక ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాలలోనే అన్ని స్కూళ్ళు, కాలేజీలకు సెలవులైతే రానున్నాయి. దీంతో విద్యార్థులకు వరుసగా 12, 13, 14వ తేదీలలో సెలవులైతే రానున్నాయి. అది మాత్రమే కాకుండా అంతకంటే ముందు ఏప్రిల్ 10వ తారీఖున మహావీర్ జయంతి ఉంది. అది ఆప్షనల్ హాలిడేగా ప్రకటించారు. అలాగే ఏప్రిల్ 18వ తారీఖున మరో సెలవు అయితే వచ్చింది. ఆ రోజు గుడ్ ఫ్రైడే కావడంతో స్కూళ్లకు, కాలేజీలకు సెలవు అయితే ఉంటుంది. దీంతో పాటు ఏప్రిల్ 30వ తారీఖున బసవ జయంతి రోజు ఆప్షనల్ హాలిడేగా ప్రభుత్వం పేర్కొంది. ఈ విధంగా ఏప్రిల్ నెలలో భారీగా సెలవులు అయితే రానున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.